పెద్దపల్లి పట్టణంలోని ఫారెన్ స్ట్రీట్ లో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కమ్యూనిటీ కాంట్రాక్ట్ కార్యక్రమం. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే చర్యలు తప్పవన్న సిఐ ప్రవీణ్ కుమార్. శాంతినగర్ శ్రీ కోదండ రామాలయ సహిత షిరిడి సాయిబాబా లక్ష్మీ గణపతి దేవాలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభం. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలన్న శ్రీ కోదండ రామాలయ పూజారి రమేష్. పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ లో ఈ నెల 4న విద్యా కమిషన్ ప్రజాభిప్రాయ సేకరణ. పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. పెద్దపల్లి కంచరబావి శ్రీ హనుమాన్ మందిరంలో కొనసాగుతున్న శ్రీమద్ భగవత్ మహాపురాణ్ కథ యజ్ఞ యాగ కార్యక్రమం. ప్రభుత్వ అధికారులు, ఉద్యోగులు పని ఒత్తిడికి గురై ఆత్మస్థైర్యం కోల్పోవద్దు. గెజిటెడ్ అధికారుల సంఘం పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు తూము రవీందర్ పటేల్. పెద్దపల్లి మున్సిపల్ 29వ వార్డులో ఉచిత వైద్య శిబిరం. కేంద్ర ప్రభుత్వ వార్షిక బడ్జెట్ కార్మిక వ్యతిరేక, కార్పొరేట్ అనుకూల బడ్జెట్. సిపిఎం పెద్దపల్లి జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎరవెల్లి ముత్యంరావు. హనుమంతునిపేట గ్రామంలో గన్నమనేని తిరుపతిరావు ఆధ్వర్యంలో విజ్జన్న మండల స్థాయి క్రికెట్ కప్ టోర్నమెంట్.